Welcome back to Sunny and Mokshi vlogs. సంక్రాంతి పండుగ అంటేనే పెద్దవాళ్ళకి ఇలా మొక్కుతాము. ఇలా మా ఇంట్లో మా మామయ్య గారు చనిపోయి 4 ఇయర్స్ అవుతుంది. ప్రతి సంక్రాంతి పండుగ రోజు ఇలా మా మామయ్యకి ఆయనకి ఇష్టమైన ఫుడ్ అంతా వండి ఇలా ఆకు వేసి సాంబ్రాణి వేసి మొక్కుతాము. కొంతమంది సంక్రాంతికి మొక్కుతారు, కొంతమంది ఉగాదికి మొక్కుతారు, కొంతమంది రథసప్తమికి మొక్కుతారు. అలా వాళ్ళ వాళ్ళ సాంప్రదాయం ప్రకారం వాళ్ళ వాళ్ళ పెద్దవాళ్ళకి మొక్కుతారు. కానీ మా ఇంట్లో ఈ మాదిరిగా ప్రతి సంక్రాంతి పండుగకి ఇలా మొక్కుతాము. మా మామయ్య చనిపోయి 4 ఇయర్స్ అవుతుంది. ఈ 4 ఇయర్స్ నుంచి ప్రతి సంక్రాంతి పండుగకి మేము ఇలా మొక్కుతాము. మామయ్యకి ఇష్టమైన ఫుడ్, ఆయనకి ఎలా ఏదేది ఫుడ్ ఇష్టం ఉంటుందో అదంతా చేసి ఇలా మూడు ఆకులు వేసి ఆయనకి సాంబ్రాణి వేసి తర్పణం వదిలేసి ఈరోజు పండగ రోజు మేము ఇలా మొక్కుతాము. చూడండి, మోక్షి సన్నీ ఎలా రెడీ అయ్యారో ఈ సంక్రాంతి పండుగకి. చూస్తున్నారు కదా. ఇలా మరెన్నో మంచి మంచి విషయాలను తెలుసుకునేదానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.